మాజీ స్టోర్ డీలర్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు ముత్యాలరెడ్డి గారు కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ముత్యాలరెడ్డి గారు లోపలికి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. కుమారన్న అట్లా పోయి చెప్పుకో అంతగా నా అట్లా తిప్పుకో, ఒక్క నిమిషం తిప్పుకో. శ్రీ బాబు ట్రాక్టర్ త్వరగా పెట్టాలా? నువ్వేంది ఏం చేస్తున్నావు? తొందరగా పెట్టాలా? నిద్రపోతున్నావా ఏంటట్రా?
Midhun Ongole Bulls. Midhun Ongole Bulls.
Dhone మండలం నంద్యాల జిల్లా మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి 4వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. మదమంచి సుబ్బారాయుడు ఆశీస్సులతో మదమంచి శివప్రసాద్ నాయుడు గారు, రాయచరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు 4వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. Right, okay. Most senior రథసారథి ఈ జతకు సారథ్యం వహించేటువంటి యువకుడు ఎర్రమల్దకల్, తెలంగాణ రాష్ట్రం.
ఇప్పుడు 480లోనే పెట్టినా క్లారిటీ 480లో రివ్యూ చూసుకుంటా
ఎన్నో చోట్ల కూడా ఉత్తమ చోదకుడుగా అవార్డు పొందినటువంటి డ్రైవర్ డికే అరుణమ్మ గారి చేతుల మీదుగా కూడా బెస్ట్ డ్రైవర్ గా ఎన్నో చోట్ల కూడా ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకున్నటువంటి ఎర్రమల్దకల్ చక్కటి సారథ్యం ఉంటుంది. మరి చూడాలా యావత్ మంది రైతు సోదరులు కూడా. ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా బాలసూరి నెమల్లపల్లి వారు, ఎత్తులపల్లి జయరాము గారు, నెమల్లపల్లి రాము గారు, దాసరి మునేంద్ర గారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు కుమారన్న జత యజమానికి సన్మానం.
మహేష్ రెడ్డి. శ్రీ మునేంద్ర గారు, దాసరి మునేంద్ర గారు, నెమలపల్లి రాము గారు, ఎద్దులపల్లి జయరాము గారు, పాలసూరి గారు త్వరగా రావాలి. పిలిస్తేనే వెంటనే వచ్చి సన్మానంలో భాగస్వాములు కావాలా. Thank you. సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గడపండి, చప్పట్లు కొట్టాలి, క్లాస్ కొట్టాలి, చప్పట్లు. Thank you Kumar అన్న. ఓకే. శ్రీ
మొత్తం 15 జతలన్నా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో గురంబాడు వారి జత ఉన్నాయండి. 22 రౌండ్లు పూర్తి చేసుకుని పెట్టినా గ్రూపులలో రాసి కూడా రాయకుండా పెట్టినా ఫోటోసే.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, భోర్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నారాయణపురం గిత్తలు ఉన్నాయి.
ఆహా!
రేపు కాదండి, ఎల్లుండి మహానంది స్టార్ట్ అవుతుంది. ఎల్లుండి అండి, రేపు నైట్ చేరుకుంటాను.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఇప్పుడు చూడండి లైవ్ క్లారిటీ బాగానే ఉందా
మండే కొలిమిలోనైనా, చలచల కాలే కొలిమిలోనైనా, బగబగ మండే నిప్పుల కొలిమిలోనైనా.
ప్రసాద్ ఎవరు అనుకుంటే కొడుకు గొంతుని పడితే అల్లు అన్న.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 20. ఓ బాబు అక్కడే ఉండు, అటు ఇటు తిరగద్దు, అలా వెళ్ళిపో. ఆహా! రావాలా స్పందన కేకలు. ఆహా! ఆహా!
అన్న? ఇక్కడ సిగ్నల్స్ రాలేదండి. ఆడికి మన కోసమని వైఫై బిగించారు. వైఫై బిగించినా కూడా లేదండి, రావట్లేదు సరిగ్గా. లేదన్న, రెండో జత ఇప్పుడు ప్రస్తుతానికి ప్రదర్శనలు ఉన్నాయి
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! డాక్టర్ గురునాథ్ గారండి, మోస్ట్ జత యజమాని డాక్టర్ గురునాథ్. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి విజయ్ రావాలా స్పందన కేకలు.
అండి. ఈవేళ న్యూ కేటగిరీ విభాగం రేపు 6-6
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా స్పందన కేకలు. సందడే సందడి. ఆహా!
అంతే కదా.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 10 సెకండ్. గుమ్మనూరు శ్రీరామ్ గారి కట్ట. ఆహా!
విజన్స్ రావాలా, స్పందన కేకలు. ఆహా! 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మోస్ట్ సీనియర్ రథ సారథి ఎర్రమందకల్ గారు, పగ్గాల సారథి. లెఫ్ట్ సైడ్ గిత్తను రెడ్ టీ షర్ట్ వేసుకొని వెళ్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ గుర్నాథ్ గారి కుమారుడు, ఏకైక పుత్రరత్నం అనంత్ కుమార్ గారండి. ఆహా! 9వ రౌండ్ సాగుతున్నారు. రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు. డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలా.
నెక్స్ట్ జత అండి.
ఆహా! ఆహా! విజయ్ రావాలా, స్పందన కేకలు, సందడి సందడి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. 1 నిమిషం 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా, విజయ్ రావాలా, స్పందన కేకలు, నొక్కబడాలా మందకల్ గారు. సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత భాష భుజంగ భూషణుడు, శూల బాణ భుజంగ భూషణుడు, కృపణాంశక రక్షకుడు శివుడు.
నువ్వు చెప్పాలా? నువ్వు ఊరికే కూర్చుంటే అయిపోయినా నువ్వు.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 45 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా, స్పందన కేకలు.
నువ్వు ఎక్కిందా దాన్ని ఎక్కిద్దంటే.
చాలా చక్కటి సారథ్యమండి. చివరి సెకండ్ వరకు పోరాడాల మరి. ఆహా! ఆహాహాహా!
మన ఊర్లో రాలేదా పేపర్ ఇంకా? మన ఊర్లో ఇప్పుడు అడమంచి ఎద్దుకెళ్ళి పెడతారు.
మన ఒంగోలు గిత్తలు. హాయ్ సందీప్.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో 2 నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
రేపు నైట్కి చేరుకుంటాను.
2 నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మన విజయ్ రావాలా కేకలు. ఆహా,
నంద్యాలకు వచ్చి నంద్యాల లొకేషన్ కొడితే మహానంది లొకేషన్ చూపిస్తుంది సందీప్.
సందడి సందడి.
నంద్యాల నుండి దగ్గరే, నంద్యాల నుండి దగ్గరే చూడు సందీప్.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. అబ్బో, చాలా చక్కటి రసవంతమైన పోటీనే కొనసాగుతుంది. చివరి సెకండ్ వరకు చూడాలి మరి. గౌరవనీయులు కొండాపురం సూర్యనారాయణ రెడ్డి గారి కుమారుడైనటువంటి నాగమోహన్ రెడ్డి చిన్నవడుగూరు వాస్తవులు 10,000 రూపాయలు
అవునన్నా మొన్న
10 నిమిషాల సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్ పోరాడాలి మరి.
అవునది వ్యాపారం కంటిన్యూవా?
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏమయ్యా మీలో కరెంటు మసాలా గట్టిగా కేకలు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్. అన్నా నీళ్లు పక్కేతండి, దయచేసి నీళ్ళు ఆ చివరి మాత్రం వేసుకోవాలా ప్లీజ్, కమిటీ వారు సహకరించాలా. 2 నిమిషాల 45 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
రాలేదన్నా.
ఆహా, పోరాడాలా విజయ్ కేకలు.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత రాలేదండి.
ఆహా, సందడి సందడి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
2 నిమిషాల 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు మొదటి పోరాడాలా? కేక రావాలా? విజయ్ కేకలు. ఆహాహాహా. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు. ఆ చివరికి తిరిగి రమలములాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! విజయశ్రాల స్పందన కేకలు. ఆహాహా! సందడి సందడి.
ఆర్కే బుల్స్ రాలేదండి.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో 3 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
ఓకే అన్న, చేస్తాను.
తిరిగి రంగులం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం, 5 నిమిషాలు ఉన్నది. ఆహా! చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహా! 20. నా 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 మీరు నీళ్ళు చెప్తున్నారు కౌంటర్ సహకరించాలి కదా. మాకు బయట నుంచి కంప్లైంట్లు. దయచేసి లాస్ట్కి వెళ్ళిపోదురా. మాకు బయట నుంచి కంప్లైంట్లు కదా. 22 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తుంది. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా స్పందన.
అన్న డ్రాలిస్ట్ కూడా పెట్టాను చూడండి, స్కోర్ పిన్ చేస్తున్నాను.
సమయం 4 నిమిషాలు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో. ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానములో కొనసాగవచ్చు. ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల లాగిన మొదటి స్థానములో కొనసాగవచ్చు. గట్టిగా కేకలేసి చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. మంచిగా చంద్రశేఖర్ గారు దిబ్బస్థానపల్లి వారు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. మచ్చగా చంద్రశేఖర్ గారు 5,000 రూపాయల దాత తిప్పసానిపల్లి వారు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 3 నిమిషాలు.
ఉన్నాయండి బీరప్పలు ఉన్నాయండి.
హలో, 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రంగంలో లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. గుమ్మనూరు జయరాం గారి 50,000 రూపాయల కట్టా ట్రాన్స్ఫర్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో గట్టిగా చప్పట్లు, విజిల్స్, కేకలు, చప్పట్లు కొట్టండియా. ఆహా, విజిల్స్ రావాలా స్పందన కేకలు. ఆహా, సమయం మీకు 2 నిమిషాలు. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు కిట్ట, ఒక తాడు కట్టుకో. తాడు కట్టుకోకుంటే కష్టం చూడు. సమయం తాడు ఉంటే సమయానికి తాడు. ఆహా, పప్పులే కాలైతే చిరవాత కూడా దొరకదు. వెనక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. చిరవాత కూడా ఉన్నది మళ్ళా. ఆహా, కేక రావాలా, విజల్స్ కేకలు. ఆహా, సందడి సందడి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 24వ రౌండ్ 19 నిమిషాల 5 సెకండ్లలో 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో. ఆహా, సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
ఏయ్! కాన్సార్ పెట్టాలా? సమయం 10 సెకండ్లు. ఆహా! 5 సెకండ్లు పూర్తయినది.
మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాయండి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో, శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో డాక్టర్ గుర్నాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 24 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 25వ రౌండ్లో 104 అడుగుల 10 ఇంచులండి. అనగా 4904 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. చప్పట్లు కొట్టండియా. పెట్టుబడి పెట్టేదంటే ఆలోచన చేయాలి, పెట్టుబడి లేదు ఇది.